జై శ్రీరామ్.
జై శ్రీరామ్. మేడం నమస్తే, ఎలా ఉన్నారు?
అద్భుతంగా ఉన్నా, బ్రహ్మాండంగా ఉన్నా,
ఎట్లా జరుగుతుంది ప్రచారం? ఎట్లా జరుగుతుంది?
సూపర్ గా జరుగుతుంది.
रोड पे ले लो भैया।
ఇది చూసినా కూడా అనిపిస్తలేదా నీకు?
ఖచ్చితంగా వాళ్ళ అధిష్టానం కూడాను ఎంఐఎం గెలిపించాలని చూస్తున్నారు.
ఇప్పుడు ఫిరోజ్ ఖాన్ ఫిరోజ్ ఖాన్ కి రెండు ఉన్నాయి నాయన. ఒకటి పాపం పార్టీలో ఉన్నాడు కాబట్టి పార్టీకి మర్యాద ఇచ్చి పార్టీ ఏం చెప్పినా చేస్తాడు, ఒక పద్ధతి.
అన్న కొంచెం ఫోన్లో తీరా పక్కకి.
రెండో పద్ధతి వద్దురావై నాకు ఈ పార్టీ, నేను ఈ పార్టీ నుంచి బయటకు వెళ్ళిపోతా అనుకుని ఇంకో పద్ధతి. ఆయన ఇష్టం, మనం ఏం చెప్తాం. కానీ నిజమైతే నిర్భయంగా చెప్తుండు కదా, అందుకు నిజంగా సంతోషపడాలి అమ్మ.
కానీ కానీ బీఆర్ఎస్ వాళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు చేస్తున్న ఎలిగేషన్ కాంగ్రెస్, ఎంఐఎం,
గ్రేట్.
అన్న ఫోన్ దివా.
బీజేపీ ఒకటే అని చెప్తారు, ఏమంటారు మీరు?
ఎవరు బీఆర్ఎస్?
శ్రీనివాస్ యాదవ్, ఇప్పుడు గడ్డం శ్రీనివాస్ యాదవ్
ఏం ఏ ఏం యూజ్ అవుతుందా నాకు అర్థమైతలేదా? ఒకటి ఎట్లయింది అసలు? ఫస్ట్ ఏఎంఐఎం బీజేపీ ఒకటే, ఏ ఏ బేసెస్ మీద మాట్లాడుతాం? లేదా టికెట్ ఇస్తే మనం ఏదొస్తే మాట్లాడుడైనా మన పని.
కానీ స్థానికతను కాపాడుకుంటారు, ఏదైనా వాళ్ళ ఓట్ల కోసమే ఈ రాజకీయం చేస్తారని చెప్తున్నాడు.
బీజేపీ ఏఎంఐఎం ఏఎంఐఎం అంటే ఏం చేస్తుందో మనకు తెలిసిందే. బీజేపీ రాజకీయం చేయడానికి ఏంది ట్రిపుల్ తలాక్ ఇన్సిడెంట్ తీసేసినాం, రాజకీయం మేడం నుంచి వచ్చేద్దాం
ట్రిపుల్ ట్రిపుల్ తలాక్ కానీ సిఏ కానీ ఇలాంటివన్నీ కూడాను బీజేపీ రాజకీయం కోసమే వాడుకుంటుందని చెప్తారు.
అంటే ఆయనకి ఆడవాళ్ళు ఏడుస్తా ఉంటే బాగుంటుంది అసలు ఆయనకి. ఆయనకి ఏం కావాలి? ముస్లిం ఆడవాళ్ళు ఏడుస్తుండడం కావాలి. ఈయన ఏఎంఐఎం దోస్తులే కానీ ఇక్కడ అందుకే మాము బాంజా అంటే కరెక్ట్గా దిగిడు ఆయన కూడా. కేసీఆర్ మాము, ఏఎంఐఎం బాంజా.
ఓకే,
నువ్వు మాము వారసుడు మాము లెక్క మాట్లాడాలి కదా. అంటే బాంజాకి ఎట్లయితే ముస్లిం ఆడోళ్ళు ఏడిస్తే కావాలనో, కేసీఆర్ వారసుడైన యాదవ్ గారికి కూడా కొంచెం మర్యాద మాట్లాడుతున్నాం. ఆయన కూడా ముస్లిం స్త్రీలు ఏడుస్తుంటే ట్రిపుల్ తలాక్ తీసుకొని జీవితాలు నాశనం అవుతుంటే వీళ్ళు కూర్చొని హ్యాపీగా చప్పట్లు కొట్టుకుంటా ఇట్లా మామూలు బాంజా పార్టీలు చేసుకుంటారా? ఏంది వీళ్ళ బాధ? ఆడోళ్ళు పైకి ఎదగొద్దా? హక్కులు రావద్దా? యూకేసీ పుట్టిండ్లలో రావద్దా? మరి ఆడ మన ఇంట్లో ఆడబిడ్డలు ఎంతనో ఆ ముస్లిం ఇళ్ళ ఆడబిడ్డలు కూడా అంతనే కదా. మరి వాళ్ళకెందుకు పుట్టింటి హక్కు రావద్దు? అదే కదా చేసిండు ఆయన మోదీబాయ్. దీన్ని రాజకీయాలంటే మరి ఇంకా ప్రధానమంత్రి ఎందుకైనా ఆయన నాకు అర్థమైతే లేదు. మోదీ గారు ఇవన్నీ చేయనికే అయ్యిండు కదా. ఆరిని మనం ఒక మంచి చేస్తే రాజకీయం, మనం మంచి చేయకున్నా రాజకీయం.
కానీ ఇక్కడ ఎంఐఎం చెప్తున్న మాట ఏంటంటే మేము స్కూల్స్ తీసుకొచ్చాం, కాలేజీలు తీసుకొచ్చాం, డెవలప్మెంట్ తీసుకొచ్చాం, ఇంకా మీరు ఏం చేస్తారు కొత్తగా అని చెప్తారు.
అన్న కొంచెం వెనక్కి.
ఏం చేస్తారు?
అంటే ఈ స్కూళ్ళల్లో ఎవరు చేరుతుంటారు? బస్మందా చేరుతుండ స్కూళ్ళల్లో? ఫ్రీ ఉందా ఈ స్కూళ్ళల్లో? మెడికల్ కాలేజ్ పెడుతుంది, ఎంత డొనేషన్లు తీసుకుంటారో మాకు తెలుసు, ఎందుకు మాకు మా తెలిసిన వాళ్ళే ఉన్నారు చాలా మంది.
రైట్,
ఇంజనీరింగ్ కాలేజ్ ఉంది, ఎంబీఏ కాలేజ్ ఉంది, ఇప్పుడు ఇంజనీరింగ్లు, ఎంబీఏలు, మెడికల్ కాలేజీలు అంటే నువ్వు ఒక ఇరవై మెట్లు ఎక్కితే కానీ ఆడ వరకు చేరవు.
రైట్.
నువ్వు ఇరవై మెట్లు వేయకుండా గాల్లో పెడితే దానికి ఇరవై మెట్లు అంటే L K G, U K G, first class, second class, third class, fourth class, fifth class. ఈ స్కూళ్ళు పెట్టకుండా బీదోళ్ళకి ఈ స్కూళ్ళలో చదివే నువ్వు అవకాశం ఇవ్వకుండా, మద్రాసాలలో నువ్వు ఇంగ్లీష్ చదువులు ఇవ్వకుండా, ఆర్టికల్ థర్టీ ప్రకారం వక్ఫ్ బోర్డు ఫండ్ తీసుకొచ్చి మద్రాసాలకి ఇచ్చి సహాయపడకుండా, నువ్వు ఆడబిడ్డలని హిజాబ్ వేసుకుని ఆడపోవచ్చు, మంచిగా ఆడపిల్లలు చదువుకోవచ్చు. కానీ నీకు వద్దు, నీకు వద్దు. ఎందుకు ముస్లింలు బాగుపడు నీకొద్దు.
సో ఇక్కడ ప్రధానంగా మనం ఓవైసీ చెప్తున్న మాట ఏంటంటే మాకు ఎవరితో కూడా అలయన్స్ అనేది లేదని చెప్తారు, కానీ కాంగ్రెస్ వాళ్ళు మాకు అలయన్స్ ఉందని చెప్తున్నారు ఓపెన్ గా. సో దీన్ని ఎలా చూడొచ్చు, పబ్లిక్ ఎలా అర్థం చేసుకుంటారు?
ఏం లేదా, మనం ఇప్పుడు గట్టిగా అన్ని బయటికి తీస్తున్నాం కదా. కొంచెం అసదుద్దీన్ భయ్ భయపడిపోయిండు, ఎందుకు వచ్చింది తిప్పలు చెప్పు, మాకంతా అలయన్స్ లేదా పట్టికని వదిలేసిండు.
ఓకే.
ఇప్పుడు కాంగ్రెస్ ఇరుக்கப்பా ఏం చెప్తాడు ఇప్పుడు? అలా మన ముఖ్యమంత్రి ఆయనకు పెద్దరికం ఉంటుంది కదా, ఏఎంఐ మూలలాగా ఉన్నాం లేదు ఉన్నాం లేదు అంటే కష్టమే.
కానీ వాళ్ళ సైడ్ నుంచి కూడా చాలా స్ట్రాంగ్ గా చెప్తున్నారు, మేము ఖచ్చితంగా ఈ సీట్ గెలుస్తామని చెప్పేసి ఎంఐఎం కాంగ్రెస్ రెండు కూడా మాదే విన్ అంటున్నారు. సో మీరు ఆ కోటను
ఏ ఏంది కాంగ్రెస్, ఏంది కాంగ్రెస్ అభ్యర్థి చెప్పారు చెప్పకుండానే గెలిచిపోతాడట.
అంటే వాళ్ళు వాళ్ళు ఓపెన్ గా వాళ్ళకి వాళ్ళకి హెల్ప్ చేస్తామని చెప్తా ఉన్నారు.
జోక్ మీకు నవ్వట్లేదా జోక్ మీద?
సో వాళ్ళు అలయన్స్ లో ఉంటామని చెప్తున్నారు కాంగ్రెస్,
కాంగ్రెస్ అభ్యర్థి లేదు స్వామి, కాంగ్రెస్ కాడ అభ్యర్థి లేదు, వాళ్ళు గెలిచిపోతారు.
కానీ ఫిరోజ్ ఖాన్ చెప్తా ఉన్నారు కదా మేము వాళ్ళకి సపోర్ట్ చేస్తామని చెప్తున్నారు.
ఎందుకే మధ్యలో పాప మా ఫిరోజ్ ఖాన్ మాటి మాటికి తెస్తావు, ఆయన బోగస్ ఓట్లుందని చెప్పి చెప్పి తకాయించిపోయిండు. వీళ్ళు తీయలే. వాళ్ళు ఏం చేసిండ్రు, ఆ ముందుకి పోతా పోతా ఆయన ఏం చేసిండు, అయ్యా వీళ్ళిద్దరు కలిసిండ్రు, మేము చచ్చినట్టు పనిచేయాలి ఏఎంఐఎంకి, కానీ నాకు అసదుద్దీన్కి ఉండే వైరం నడుస్తుంది అని చెప్పిండు. ఆయన చెప్పగలిగిందంటే చెప్పిండు.
రైట్. ఇప్పుడు ఇక ఫైనల్ ఫైనల్లీ ఫైనల్లీ ఇక్కడ మీరు గెలిస్తే ఏం చేస్తారు?
ఇంకా ప్రజలు తెలుసుకోవాలి ఏంది కథ.
ఒకవేళ ఓడిపోతే ప్రజలకు దగ్గరగా ఎలా ఉందాం అనుకుంటున్నారు?
నువ్వు ఎందుకే ఓడిపోతావని అంటావు, నాకు అర్థం కాదు. మేము అందరం గెలుస్తాం, నీకు ఇష్టం లేదా మేము గెలుచుడు? కానీ.
ప్రిడిక్షన్ కాదయ్యా, ఆయన ఏమని ప్రిడిక్షన్ ఇస్తుండు? మే పదమూడు తర్వాత కనిపించదు అంటుండు. ఇప్పుడు దానికి ఆన్సర్ ఇవ్వాలంటే మే పదమూడు తర్వాత వరకు మనం వెయిట్ చేయాలి కదా. పెద్ద ఆయన మంచి అస్ట్రాలజరు, పెద్ద ప్రిడిక్షన్ ఇచ్చిండు. మరి ప్రిడిక్షన్ ఇచ్చిండు అంటే మనం వెయిట్ చేయాలి కదా.
ఏదో అసలు ఆవిడ ఎవరో తెలియదు, హైదరాబాద్ నగరం వాసులకి ఎవరికి తెలియదు, కానీ రెండేళ్ళు మూడేళ్ళ ముందు వచ్చి ఏదో టీవీలో హైప్ అవుతున్నారని చెప్తారు. ఏమంటారా?
ఆయన కనిపించిండు ఇన్ని దినాలు టీఆర్ఎస్ టికెట్ ఇస్తే
కానీ ముప్పై ముప్పై ఏళ్ళ నుంచి మేము ఇక్కడే ఉంటున్నాం, లోకల్ అని చెప్తున్నారు.
అంటే పెళ్లి చేసుకుంటే బయటకు పోతుండే, మన ఇరవై ఏళ్ళు ఈడనే ఉంటుండే, పెళ్లి చేసుకుని బయటికి పోయినా మళ్ళీ.
సో ఫిరోజ్ ఖాన్ వ్యాఖ్యలు ఎలా చూడొచ్చు? ఎంఐఎంకి సపోర్ట్ చేస్తారంటున్నారు.